హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 30,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
పుత్ర మదన పూజిత నన్ను వాసితివా లోహిత.
ఆ పుత్ర మదన పూజిత నన్ను వాసితివా లోహిత.
పాము గరచినప్పుడే నీవు పలువరచితివ కొడుకా.
పాము గరచినప్పుడే నీవు పలుమాని కుమారా.
పుత్ర మదన పూజిత
స్టాప్ చేయమంటాడు, స్టాప్ చేయమంటాడు,
ఎందుకు?
నన్ను వాసితివా లోహిత.
ఎందుకే అంటాడు. ఆ పుత్ర మదన పూజిత నన్ను వాసితివా లోహిత.
బగ్గు బగ్గును మండుటువంటి ఈ కాష్టములో నా కొడుకు శవాన్ని ఈ కాష్టములో కాల్చి తెల్లవారక ముందే నన్ను పెంచుకునే యజమానురాలి వద్దకి వెళ్ళాలి. పూర్తిగా తెల్లవారితే నన్ను ఇంటికి చేరనివ్వదు. నా కొడుకు శవాన్ని దహనం చేసుకుని వెళ్ళడమే కర్తవ్యం.
ఎవరెక్కడ నా యాజ్ఞ లేకనే శ్మశానంలో శవాలను కాల్చుతున్నారే? కోటి సుంకంబు చెల్లించక శవాలా శ్మశానమున కాల్చుతుండిరే మనుషులారా. కాపు లేదనుకొంటిరే నోపదిందు దళిత గోరారి ఈ వీర దాసుగలడో. నా ఆజ్ఞ లేకుండానే ఈ శ్మశానములోనే ఎవరో శవాలను కాల్చుతున్నారు. ఎవరో చెల్లి, ఎవరెక్కడ, ఎవరెక్కడ, ఎవరెక్కడ? ఈ కాష్టమును కాల్చడానికి వీల్లేదు. ఎవరెక్కడ?
స్వామి, నేను ఒక దిక్కులేని అనాథని.
ఎవరు ఈ రాత్రి ఏమి పనికి వచ్చినావు తెలుపు నీవు. ఎవరే ఈ రాత్రి, ఎవరే ఈ రాత్రి ఏమి పనికి వచ్చినావు తెలుపు నీవు. పడతి పడతి యవతి నీవు ఈ నడిరేయుల్, ఈ నడిరేయుల్ నుంటిగా ఇట్లరు తెంచి కాడును పేల్చి కాల్చెదవు. వీడు నీ కొడుక, నీ కొడుక, నీ కొడుకుల్నిట్లు కాల్చెదవు.
నా కొడుకు
కాడు నీ అబ్బ సొమ్మ, కాడు నీ అబ్బ సొమ్మ.
ఎవరు నీవు? ఎవతివి? ఈ అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా దొంగచాటున వచ్చి శ్మశానంలో నా కాడు పేర్చి దహనము గావిస్తున్నావు. ఎవరు నీవు?
అయ్యా,
ఎందుకు వచ్చావు?
చనిపోయినటువంటి పిల్లవాడు నా కొడుకు. నేను ఒక దిక్కు మొక్కు లేని అనాథను. ఆ పిల్లవాడిని దహనం చేయించుకోవాలి.
ఇతడు
అతడు నా కొడుకు, ఆ పిల్లవాడు.
నీ కొడుకా? ఎలా చనిపోయాడు?
అయ్యా, పిల్లవాడు సర్పగ్రస్తుడై పాము కాటు చేత మరణించాడు. ఆ పిల్లవాడిని దహనం చేసుకొని వెళ్ళాలి.
లేదు, నీ కొడుకు అయితే ఈ అర్ధరాత్రి ఎందుకు కాల్చుతున్నావు? తెల్లవారి దహనం చేయవా?
అయ్యా, నా కొడుకే తండ్రి.
కాదు, హత్య చేసినవా?
లేదు,
ఎవరి పిల్లవాడిని చంపి దొంగ చాటున ఇక్కడ దహనం చేసి పోదామని వచ్చావా?
భగవంతుడు సాక్షిగా నేనేమీ నేరమెరగను.
నీ కొడుకేనా?
ఆ పిల్లవాడు నా కొడుకు.
మంచిది మంచి
సరే, మరి నీ కొడుకైతే ఇక్కడి కాటి చట్టములు బొట్టిగా ఎరగని దాని వల్ల ఉన్నావే,
అయ్యా, నాకేమాత్రం తెలియదు.
తెలియదా? తెలియదా? ఊరిక వేయుట ఉచితమౌనా, ఊరిక వేయుట ఉచితమౌనా కట్నమిమ్మ కాల్చి పొమ్మా. ఊరిక వేయుట ఉచితమౌన కట్నమిమ్మ కాల్చి పొమ్మా. ఓ తరుణి, ఊరికే కాల్చుకోవడానికి ఈ కాటి శ్మశాన వాటిక పుణ్యానికేమి లేదు, పుణ్యమునకు లేదు. విన్నావా? మాకు కాటి సుంకం వస్తుంది. పెద్దవాళ్ళు చనిపోతే 5 రూపాయలు, అందులో 4 రూపాయలు నా యజమానికి పంపించాలి, 1 రూపాయి నా తిండి ఖర్చులకు ఉంచుకోవాలి. పడుచు వాళ్ళు చనిపోతే 2.5, అందులో 2 రూపాయలు నా యజమానివి, ఒక ఆటాన అర్ధ పైసలు అర్ధ రూపాయి నా ఖర్చుల కొరకు ఉంచుకుంటాను. ఈ పిల్లవాడు ఎన్ని సంవత్సరాలు ఉంటాడు?
అయ్యా, 5 సంవత్సరముల పిల్లవాడు.
5 సంవత్సరాల పిల్లవాడు చనిపోతే రూపాయి పావల కట్నం వస్తుంది మాకు. రూపాయి నా యజమానికి పంపించాలి, పావల నా పొట్ట తిప్పలకు నా ఖర్చుకై ఉంచుకోవాలి. అందుకని రూపాయి పావల అక్కడ కాటి సుంకం మాకు చెల్లించి నీ పిల్లవాడిని దహనం చేసుకో.
అయ్యా, ఏమీ నా వద్ద లేదు, ఏమీ నా వద్ద లేదు, ఇప్పుడెట్లు చేసిన
మీరే
బ్రోచేవారే.
ఏమీ నా వద్ద లేదు, ఏమీ చేసినా గాని మీరే బ్రోచేవారే.
ఏమీ నా వద్ద లేదు, ఇప్పుడెట్లు చేసిన మీరే బ్రోచేవారే.
ఏమీ నా వద్ద లేదు, ఏమీ చేసినా గాని మీరే
అయ్యా, నా వద్ద చిల్లి గవ్వ కూడా లేదు, ఏమీ లేదు నా వద్ద. ఎట్లు చేసినా మీరే తండ్రి, మీ కొడుకు లాంటి వాడనుకొని ఆ పిల్లవాడిని దహనం గావించుకొని.
నీ దగ్గర ఏమీ లేదా?
ఏమి లేదు నాయన,
విభవ మాత్రమే. అంటే ఏమీ లేనటువంటి యొక్క అనాథవు, ఏమీ లేదా?
అనాథను, దిక్కు మొక్కు లేనటువంటి దీనస్థితిలో ఉన్నాను.
నేనేం చేయాలి?
ఎట్లు చేసినా నీవే కరుణ చూడు, మమ్మల్ని కరుణించు, దయచూసి నీ కొడుకులాగా భావించుకో తండ్రి.
కరుణ చూడాలి, దయ చూసి కరుణ, జాలి, దయా, దాక్షిణ్యాలనేటి ఈ గుండెకు ఎప్పుడో దాటిపోయినవి, ఈ గుండెను దాటిపోయినవి. ఈ బండబారిపోయినటువంటి ఈ గుండెకు దయా, కరుణ, కాఠిన్యము, దయా, దాక్షిణ్యం అనేది అన్నీ మర్చిపోయాను. హరిపద పూజకు దొలగి ఆ హరిపద పూజకు దొలగి అంత్యజుగొల్చి కుల అభిమానము సరగుణ వెళ్ళబుచ్చి హరిచందన కీర్తుల వాణి రోసి దుష్కరమగు వల్ల కాటికి, దుష్కరమగు వల్ల కాటికి అధికారము వచ్చిన దుష్టబుద్ధికి కరుణదలం చనెక్కడిది, కరుణదలం చనెక్కడిది గంధగజేంద్ర సమానగామిని. ఆ ఆ ఆ హరిపద పూజకు తొలగాను. ప్రతి నిత్యము స్నాన సంధ్యాది కృత్యములు సలిపి నిత్య అగ్నిహోత్రములను ఆచరించి హరునికి హరికి పదపూజ చేసేటువంటి మహాభక్తుడనే ఆ భక్తిని కూడా త్రోసివేశాను. అంత్యజుని గెలిచాను. ఒక కులం దక్కువానికి పంచముడనగా మాదిగవానికి దాసుడనయ్యాను. జీతము అతని కొలువు చేశాను. సరగున వెళ్ళబుచ్చి హరిచందన కీర్తుల వాణి రోశాను. సూర్యవంశపు కీర్తి ప్రతిష్టలనే నీట కలిపాను. దుష్కరమైనటువంటి ఈ వల్లకాటికి ఇప్పుడు అధికారుడనయ్యాను. నవకండ పృథివిని ఏకచక్రాధిపత్యముగా వహించినటువంటి నేను ఈ అంగుష్టమాత్ర ప్రమాణమైనటువంటి ఈ దుర్భరమైన వల్లకాటికి అధికారం వచ్చిన నాకు కరుణ, దయ, దాక్షిణ్యమా? <laughs> అది ఏనాడో నా యొక్క హృదయం నుండి విడిపోయినవి. కరుణ, దయ, దాక్షిణ్యం అన్నటువంటి జాలి అనేటువంటి ఆ పదాలే నా హృదయం నుండి త్రోసివేశాను. ఒప్పుకునేవాడిని కాదు. ఏమీ లేదు ఏమీ లేదు అని ఇంతగా వాపోతున్నావు, ఇంతగా ఏడుస్తున్నావు. చూడమ్మా, ఈ కాటు సుంకము నాకు రూపాయి పావుల రావాలి. రూపాయి పావులలో నా రూపాయి నా యజమానికి ఇవ్వాలి, పావుల నా ఖర్చు పెట్టుకోవాలి. ఆ పావుల నాకు చెందుతుంది. నువ్వేమీ లేదా అని ఏడుస్తున్నావు కాబట్టి కావాలంటే నా పావుల వదులుకుంటాను, ఆ పైన ఉన్నటువంటి పావులు ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ నా యజమానికి మాత్రం ద్రోహం చేయ. ఇవాళ ఎన్ని శవాలను కాల్చావంటే అన్ని శవాలను కాల్చినటువంటి యొక్క సుంకము అతనికి లెక్క అప్పచెప్పాలి. ఇప్పుడు ఒక రూపాయి నేను అబద్ధం ఆడేది ఉంటే ఈ శవముకు నేను తీసుకోక అతనితో అబద్ధము చెప్పితే అది అనృత దోషము, జన్మకు వ్యర్థము. నేను అబద్ధం చెప్పలేను. కావాలంటే నా పావల వదులుకుంటాను, కానీ ఒక్క సుంకము అనగా ఒక్క రూపాయి అక్కడ పెట్టి నీ కొడుకును దహనం చేసుకో.
అయ్యా, నేను ఇంతగా చెప్తున్నాను, ఒక్క రూపాయి కాదు, నా వద్ద నా పైస కూడా లేదు. దయచేసి క్షమించి నన్ను వదిలిపెట్టండి. చూడయ్యా, లేదు అనే మాట మా నోటికే రాకపోయేది. ఎంతో మందికి దానం చేసిన వాళ్ళం, ఎంతో మందిని హక్కును చేర్చుకున్న వాళ్ళం. కానీ ఈరోజు ఏ భగవంతుడు మమ్మల్ని చేరదీయడం లేదు.
ధన రూపంగా ఒక్క రూపాయి లేకున్నా పర్వాలేదు, ధన ధనేతరములు ఇంకా ఏవైనా నన్ను అర్పించవచ్చును.
అయ్యా, మీకు తెలియకుండా నా వద్ద ఏమున్నవి? నా వద్ద ఏమి లేవు నాయన.
అబద్ధమాడుతున్నావు, నీవు అబద్ధమాడుతున్నావు, నీవు అబద్ధమాడుతున్నావు ముమ్మాటికి.
అబద్ధం అసలే ఆడేవాళ్ళం లేదు నాయన.
నిజము తెలిసిన చాలు నీ మేడలో పుస్తే ఇమ్మా కాల్చి పొమ్మా. నిజము తెలిసిన చాలు, నిజము తెలిసిన చాలు నీ మేడలో పుస్తే ఇమ్మా కాల్చి పొమ్మా. అమ్మాయి దళమవు పై ఎదలో దళమవు పై ఎదలో సముద్ర కాంతులి రెండలను మలయం పందిశలా త్వదీయుగల సీమ బాల సూర్య ప్రకాశిత కలితంబై వెలుగొందు అది మాంగళ్యంబు, అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు. దానిని త్రెంచి హెచ్చించి తెచ్చి తెచ్చినను చాలా దేశుతునకై. ఆ ఓ మదవతి, ఈ కఠిన చీకటిలోన కన్ను పడుచుకున్న కనరాని కటిక చీకటిలో అప్పుడప్పుడు శ్మశానముల యొక్క వెలుతురు వస్తుంటే కాస్త మనిషి ఉన్నది అన్నట్టే కనిపిస్తున్నది. నీ ముఖము నాకు కనిపించడం లేదు, నా ముఖము నీకు కనిపించని ఈ చీకటిలోన నా వైపు నువ్వు చూసినప్పుడల్లా నీ ఎదలోన, నీ కంఠసీమలోన, నీ ఎదపై కంఠసీమలోన మంగళసూత్రము, అది బంగారపు మంగళసూత్రం తలక్ తలక్మని మెరుస్తున్నది. సముద్ర కాంతులు ఈ రెండలన్ మలయింపన్ దిశలన్ తది యుగల సీమన్. సముద్రము పైన అప్పుడే ఉదయించే బాలభాస్కరుడు సూర్యుని యొక్క ఎర్రని కిరణాలు పడితే ఎలా మెరుస్తావో నీటిలోన నీ ఎదపై అలా మెరుస్తున్నది. సముద్రకాంతులు ఈ రెండలన్ మలయింపన్ దిశలన్ తది యుగల సీమన్ సూర్యప్రకాశిత కలితమై వెలుగొందుతున్నది. అది ఆ మంగాళ్యము తెంపి అడబెట్టి నీ కొడుకును కష్టంలోన కాల్చు, లేకుంటే కాల్వనీయ.
శివ శివ, ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. నా మెడలో ఉన్నటువంటి ఈ మంగళసూత్రం ఈ కాష్టాల కాపరికి ఎలా కనిపిస్తుంది? లగ్న వేదికలో నా భర్త హరిశ్చంద్ర చక్రవర్తి నా ఒక్కడికి తప్ప మరే పరాపురుషుడికి కనిపించకూడదు అని ఒక నియమం చేత నా మెడలో బంధించాడు ఈ మంగళసూత్రాన్ని. మరి ఈ కాటి కాపరికి ఎలా కనిపిస్తుంది మంగళసూత్రము? మరి నా భర్త ఏమైనా సత్యము తప్పెనా, లేక నేనేమైనా సత్యము తప్పితినా, చనిపోయినటువంటి నా కుమారుడు ఏమైనా సత్యం తప్పెనా? ఇంతటి కఠినాత్ముడకు కాటి కాపరికి నా మంగళసూత్రం ఎలా కనిపించను?
అమ్మాయి,
అయ్యా
ఏమి ఆ పుస్తే నీ మెడలో పుస్తెను తెంచి అర్పించమంటే ఏదో విచారిస్తున్నావు. అయినా ఒక మాట అడిగేదన్న సమాధానం చెప్పేదావా?
అడగండి స్వామి.
చూడమ్మా, నీ మెడలో పుస్తే ఉన్నది అంటే నీవు ముత్తైదువే కదా, అనగా నీ భర్త ఉన్నట్టే కదా.
అవును ఉన్నాడు.
మరి నీ భర్త ఉంటే కన్న కొడుకు చనిపోతే నువ్వు ఒక్కదాని వచ్చి దానం చేస్తున్నా నీ రాత్రి వేళ వచ్చినావు, నీ భర్త ఎందుకు రాలే?
అయ్యా
వాడంత కఠినాత్ముడా, అంత దుర్మార్గుడా, అంత దుష్టుడా, అంత నీచుడా?
అదొక,
కన్న కొడుకు చనిపోతే దహనం చేయడానికి కూడా రానటువంటి ఒక నీచుడు ఆ వాడు భర్త ఎలా అవుతాడు? ఇతనికి తండ్రి ఎలా అవుతాడు?
అయ్యా మీరు అనుకున్నట్లు అలాంటి వాళ్ళమేమీ కాదు. మాదొక విషాద గాథ. అది మీకు చెప్పితే ఏమర్థమవుతుంది?
విషాద గాథ. ఎన్ని కష్టములున్నా కూడా కొడుకు చనిపోతే దహనం చేయడానికి రానటువంటి వాడు ఒక తండ్రియా?
అయ్యా అనకండి నాయనా, నా భర్త ఎక్కడ ఉన్నాడో, ఏమైపోయాడో, ఎలా ఉన్నాడో మీరు అనవలసి ఉంటే నన్నేమైనా అనండి, నేను భరించగలను.
ఎవడు వాడు? వాని పేరేం పేరు చెప్పు.
కానీ ఎక్కడో ఉన్నటువంటి నా భర్తను మాత్రం తృణీకరించకండి
భర్త కొరకు అంత ప్రాధేయపడి అడుగుతున్నావు, ఒక్క మాట కూడా నీ భర్తను పలకవద్దంటున్నావు.
అనద్దు.
ఎవడు మరి నీ భర్త? ఎవడు అంత సత్యవంతుడా?
సత్యవంతుడు, సత్యవాక్య పరిపాలకుడు, ఈ నవఖండ పృథివిని పరిపాలించినటువంటి నా భర్త.
దుర్మార్గుడు కాదు, దుష్టుడు కాదు అంటున్నావు. పేరు చెప్పు.
అయ్యా, నా భర్త పేరు, మా పట్టణము అయోధ్య నగరం. ఏదో ఎవరికో ఏదో ఒప్పుకున్న కర్మాన మాట తప్పకుండా నా భర్త హరిచంద్ర చక్రవర్తి నన్ను నా కొడుకుని వేరే వాళ్ళకి అమ్ముకొని నా భర్త ఆ తదుపరి ఏమయ్యాడో, ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో. ఈ పిల్లవాడు నా కుమారుడు. పాము కాడు చేత చనిపోయినటువంటి ఈ పిల్లవాడిని తీసుకువచ్చి తెల్లవారక ముందే ఈ కాష్టంలో వేసి కాల్చి నన్ను పెంచుకుని యజమానురాలింటికి వెళ్ళాలని ఈ పిల్లవాడిని తీసుకుని ఈ కాష్టం మధ్యకి వచ్చాను. నా భర్త పేరు హరిశ్చంద్ర చక్రవర్తి.
చంద్రమతి, చంద్రమతి, దైవమా ఎంత చేసనే తరుణి మనలా, దైవమా ఎంత చేసనే తరుణి మనలా, నేను హరిశ్చంద్రుడను భువి నిర్జరులకు అమ్మిహీన తనుగొందితి అక్కడ నేను దైవమాయను తప్పించ తరము కాదో.
మీరు నీవు హా నాథ హా
ఓ ఆ
మనోహర వీర,
చంద్రమతి, నేను హరిశ్చంద్రుడను, చనిపోయిన వాడు మదేక పుత్రుడైన హా లోహిత, లోహిత, హా నాయన లోహిత, ఆ పుత్ర మదన పూజిత నువ్వు హతమైతివ లోహిత.
చనిపోయినటువంటి పిల్లవాడు మన కుమారుడు నాదా నాయనా లోహిత.
ఆ పుత్ర మరణ పూజిత
నాయనా కొడుకా లోహిత,
లోహిత.
ఆ పుత్ర మదన పూజిత నువ్వు హతమైతివ లోహిత. నాయనా కొడుకా, అయ్యో నాయనా లోహిత,
నీవతమైతివా లోహిత.
పాముగా రచినప్పుడు ఎంత పలుమారు ఏడ్చితివో,
పాముగా రచినప్పుడు
పలుమారు
కుమార,
పాముగా రచినప్పుడు ఎంత పలుమారు విలచి ఆ పలుమారు పిలచితివో,
పలువరచినప్పుడు పలుమారు ఏడుతివో.
పాముగా రచినప్పుడు నీవు పాలు మాటితివ కుమార,
ఇద్దరు నీ వద్దనున్నము ముద్దులివ్వర పుత్రకా.
ఇద్దరము నీ
ఇద్దరము నీ వద్ద నుండి
నాయనా ఇద్దరము నీ వద్దనున్నము, ఇద్దరము నీ వద్దనున్నము ముద్దులివ్వర పుత్రకా.
వద్దనున్నము పుత్రక, ఇద్దరము నీ వద్దనున్నము పుత్రక,
ఇద్దరము నీ వద్ద
ఓ విశ్వామిత్ర మహర్షి, ఓ వశిష్ఠ మహర్షి, మీరు ఎక్కడ పోయినారో, ఏడ ఉన్నారో?
నేను ఉన్నా. చేస్తారని
లేదు.
నాయనా లోహిత.
హరిశ్చంద్ర, నేను విశ్వామిత్రుడను. ఇదిగో నేను విశ్వామిత్రుడను. వశిష్ఠ,
విశ్వామిత్ర,
చదువు.
ఇదిగో హరిశ్చంద్ర, లేచి నిలంబడు.
అయ్యా
ఇదిగో విశ్వామిత్రుడు, నేను వశిష్ఠుండను.
స్వామి.
సంవత్సరం క్రింద దేవలోకంలోన సత్యవంతుడు ఎవరన్నా ఉన్నాడా ఈ ప్రపంచంలో? ఆడి తప్పని వాడు, పలికి పొంకని వాడని
ఇది సంవత్సరం కింద జరిగింది.
ఈ దేవనాథుండు అడిగితే ఉన్నాడని నేను, లేడని విశ్వామిత్రుడు. నేను అబద్ధం ఆడిస్తానని పందెం కట్టుకొని ఒక సంవత్సరం గడువు పెట్టుకొని నీ దగ్గరికి వచ్చి ధనాన్ని అడిగాడు. నీవు ఇస్తానన్నావు, ఇంట్లో ఉండనివ్వమన్నాడు. ఆడి తర్వాత మృగములను పుట్టించి నిన్ను అడవికి రప్పించి మతంగ స్త్రీల చేత పరాభవంబు గావించి తుదిగా నిన్ను భార్యను నీ కొడుకును అమ్ముకోజేసింది మేమే. నీ భార్యను ఉన్నది ఎవరో కాదు, బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని భార్య సరస్వతి బ్రాహ్మణ రూపాన్ని వచ్చి కొన్నారు. ఇక నిన్ను కొన్నది ఎవరో కాదు, యమధర్మరాజు. యమధర్మరాజు భార్య శ్యామలాదేవి మాదిగ రూపాన వచ్చి నిన్ను కొన్నారు. అయినా కానీ నువ్వు మాట తప్పలే. ఇప్పటికీ ఈ పట్టణంలోన దొంగల చేతిలోన కాశీరాజు కొడుకు చచ్చిపోయిండు, ఇక్కడ పాము గరిచి నీ కొడుకు చచ్చిపోయిండు. ఇద్దరు ఇట్లా ఎవరినో ఒకరిని లేపుతాం. అక్కడ కాశీరాజు కొడుకును బ్రతికించాలా, ఇక్కడ నీ కొడుకును బ్రతికించాలా?
నీ కొడుకును బ్రతికించాలో చెప్పండి.
కోరుకో ఇప్పటికి.
అయ్యా, కన్న కొడుకు చనిపోతే ఆ గర్భశోకం ఎలా ఉంటుందో మాకు తెలియదు. ఇప్పుడు నా కొడుకు చనిపోతే నాకు అర్థమవుతుంది. ఆ కాశీ మహారాజు కొడుకు అక్కడ చనిపోయాడు కదా, నా కొడుకు చనిపోయినా పర్వాలేదు, కానీ ఆ కాశీరాజు కొడుకునే లేపండి.
హరిశ్చంద్ర, ఏమిటి నీ సత్యము,
ఆ గర్భశోకం నేను
ఇప్పటికైనా సత్యం తప్పలే,
ఏమిటి నీ దీక్షత?
భరిస్తాను.
మాట తప్పని వాడవు.
ఇప్పటికైనా సత్యం తప్పలే.
మేమిద్దరం కలిసి అక్కడ కాశీరాజు కొడుకును లేపుతున్నాం, ఇక్కడ నీ కొడుకును లేపుతాం.
ఇక్కడ నీ కొడుకును
ఇద్దరిని బ్రతికిస్తాం, నీ రాజ్యము నీకు ఇస్తాం. విశ్వామిత్రుడు ఓడిపోయిండు, వశిష్ఠుని గెలిచిన లోహితాస్యుడు దేవవరయుడు లోహితాస్యుడు.
నేను ఓడిపోయినా, నేను ఓడిపోయినా. ఎన్ని చేసినా అబద్ధం ఆడలే.
పండు
వాళ్ళకంటే వాళ్ళకి
పాపులకు నిత్య జయ మంగళం వాన.
తాము తోడు తాను హరిశ్చంద్రు నాకు కత్తి
సత్యని కోరు.
రాజు.